అందరికీ, ముఖ్యంగా పెద్దలు వెంకయ్యనాయుడు గారికి, మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, కాసు కృష్ణారెడ్డి గారికి, ఇంకా ఇక్కడ ఉన్న ఎంతోమంది పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మురళీమోహన్ గారిని ఇందాక అంతమంది మధ్యన చిన్నపిల్లల ఆశీర్వాదాల్లో చూస్తూ ఉంటే నాకైతే ఆయన పెళ్లి కొడుకులాగానే కనపడ్డారు. ఆయనకి మనవలు ఉన్నారు, ముని మనవలు కూడా ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ఆయన కొంచెం జుట్టుకి రంగు వేసుకుంటే జుట్టు ఆయనది ఒరిజినల్, మాకులాగా ఇబ్బందులు కూడా లేవు ఆయనకి. ఒరిజినల్ జుట్టు రంగు వేసుకోమంటే ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత రంగేయటం మానేశానని చెప్పారు. కానీ ఆయన ప్రజలందరూ కోరికపై ఎక్కడున్నారు మురళీమోహన్ గారు? కొంచెం రంగేసుకోవాలి మురళీమోహన్ గారు, మీరు మరింత యంగా కనపడటం కోసం. మురళీమోహన్ గారితో నాకు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా పరిచయం. నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఫిలిం నగర్ టెంపుల్లో ఆయన ముందు ట్రస్టీగా, తర్వాత చైర్మన్గా ఆయనతో కలిసి ఎన్నో సంవత్సరాలు పనిచేశాం. ఎంత డిసిప్లిన్ అంటే ఆయన ఒక ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా is the most successful man, ఒక సినిమా నటుడుగా is the most successful film hero, ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్గా ఎంతోమందికి స్ఫూర్తి ఇచ్చి మంచి పేరు రియల్ ఎస్టేట్లో జనరల్గా మంచి పేరు తెచ్చుకోవటం అన్నది మురళీమోహన్ గారితోటే స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎన్ను ఎంపిక చేసుకున్న ఏ రంగంలో అయినా సరే మంచి పేరు తెచ్చుకున్న ఒక మంచి వ్యక్తి, మంచి నటుడు అని కన్నా మంచి మానవతా మూర్తి మురళీమోహన్ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. అటువంటి మంచి మనిషితో నాకు ఈ ఉన్న స్నేహానికి నేను ఎంతో సంతోషంగా ఉన్నా. ఆయన గత వారం ఫోన్ చేసి ఈ ఫంక్షన్కి నువ్వు రావాలి రఘు అని అంటే, యాక్చువల్గా ఈరోజు మాకు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా సభ ఉంది. అయినప్పటికీ రెండు గంటలకే బయలుదేరి మురళీమోహన్ గారి ఇటువంటి అద్భుతమైన ఈ ప్రోగ్రాం మిస్ అవ్వకూడదు అని చెప్పి రావటం జరిగింది. ఇక్కడ నాకు ఎంతో సంతోషకరమైన విషయం, పెద్దలు అట్లూరు పూర్ణచంద్రరావు గారిని నేను చాలా సంవత్సరాల తర్వాత కలుసుకోవటం జరిగింది. మురళీమోహన్ గారు లాంటి ఒక మంచి మనిషిని తెలుగు చిత్ర పరిశ్రమకి డెబ్బై మూడులో జగమే మాయ అనే సినిమా ద్వారా పరిచయం చేసిన మహానుభావుడు ఈరోజు మనకింత మంచి వ్యక్తి ఇక్కడ ఉన్నారు అంటే కారణం పూర్ణచంద్రరావు గారు అని చెప్పి చెప్పొచ్చు. జగమే మాయ అని ఎప్పుడు టైటిల్ పెట్టారో కానీ ఆ మేకి నే అనే అక్షరం తగిలించి ఈ మధ్యన అందరూ మాట్లాడుకుంటున్నారు. రాజకీయాలకు అతీతంగా జస్ట్ ఇన్ లైటర్ వే అని చెప్తున్నా. ఎంతో ఆయుర ఆరోగ్యాలతో మురళీమోహన్ గారు ఇందాక చెప్పారు hundred and one not out దాటిపోవాలని. So hundred and one నాట్అవుట్గా ఉండి ఇంకా ఎన్నో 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 మంచి పనులు చేయవలసి ఉన్నాయి ఆయన చేతుల మీదుగా. ఎప్పుడు మీరు ఏ మంచి కార్యక్రమం చేపట్టినా మీ శిష్యుడిగా మీతో ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ భగవంతుడు చక్కటి ఆయుర ఆరోగ్యాలతో పాటు మీ తండ్రి గారిని మించిన వయసు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.